హాయ్ అండి, ఈరోజు మీకు నేను సోమవారం నుంచి శనివారం దాకా సింపుల్గా చేసుకునే ఆరు రకాల వెజ్ కర్రీస్ నేను చేసిన పద్ధతులుగానే మీరు చేసి పెట్టారంటే పిల్లలు లొట్టలేసుకుంటూ తింటారు. ఈ ఒక్క వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి, టెన్షన్ లేకుండా వారమంతా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు గోరు చిక్కుడుకాయ మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పావు కిలో గోరుచిక్కుళ్ళు, మూడు టేబుల్ స్పూన్లు ఆయిలు, సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, సన్నగా తరిగిన రెండు మీడియం సైజు టమాటాలు, పెద్దగా తరిగిన రెండు మీడియం సైజు టమాటాలు, ఒక ఐదు పచ్చిమిర్చి ముక్కలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లము, మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు, టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్టు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ గరం మసాలా. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు, టీ స్పూన్ ధనియాలు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేపుకుందాం. పల్లీలని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, వీటిని కూడా వేపుకుందాం. చూశారు కదా, పల్లీలు, నువ్వులు, ధనియాలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు రంగు మారేయండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన రెండు మీడియం సైజు టమాటాలు, రెండు టేబుల్ స్పూన్లు కారం, ఒక టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు. ఈ కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక అర లీటర్ వాటర్ పోసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పది నిమిషాలు ఉడికించుకుందాం. మనం వేపుకున్న పల్లీలు చల్లారేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పల్లీ పేస్ట్ని వేసుకుందాం. ఓ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనం వేసిన మసాలాలు కానీ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చిక్కటి గ్రేవీతో మన గోరు చిక్కుడు కర్రీ అయితే ఎక్సలెంట్ కుదిరిందండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఇలా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు దొండకాయ ఫ్రై చేయడానికి ముందుగా ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు రెబ్బలు కరివేపాకు, ఒక పది పచ్చిమిర్చి చీలికలు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని దోరగా వేపుకుందాం. ఉల్లిపాయలు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో కచ్చా పచ్చాగా దంచుకున్న మూడు టేబుల్ స్పూన్లు వెల్లుల్లి. ఇప్పుడు ఈ వెల్లుల్లి ముద్దని కూడా దోరగా వేయించుకుందాం. మనం వేసిన వెల్లుల్లి కూడా దోరగా వేగిందండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న ఒక కేజీ దొండకాయ ముక్కల్ని వేసుకుందాం. ఇందులోనే టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు. ఈ ఉప్పు కారాలు అన్నవి మీరు తినగలిగినంత చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కేజీ దొండకాయకి ఒక టేబుల్ స్పూన్ వేశాను. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు వేపుకుందాం. పదిహేను నిమిషాలు దొండకాయని ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుంటే మనం వేసిన ఉప్పు కారాలు అన్నవి ముక్క లోపలికంట చొచ్చుకుపోయి తినేటప్పుడు కమ్మటి రుచి ఉంటుంది. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మన దొండకాయ ఇగురు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకుందాం. దొండకాయ ఇగురు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. బంగాళదుంపలతో రొటీన్గా కుర్మా, ఫ్రై, ఇగురు, పులుసు ఇలా కాకుండా ఒకసారి ఇలాగ మెంతి కూర వేసి ట్రై చేయండి. ఈ హెల్దీ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏందో చూసేద్దాం రండి. నేను ఒక అరకిలో బంగాళదుంపల్ని ఒకటిన్నర అంగుళం మందం మీద ఇలా కట్ చేశానండి. ఒక నాలుగు కట్టలు చిన్న సైజు కట్టలు మెంతికూర, ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిలు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేశాను. ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీశాను. రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూను గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారపొడి, ఒక టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు. ఇప్పుడు నేను చేసే రెసిపీకి ఇవి కరెక్ట్ కొలతలండి. ఒక ఉప్పు కారం ఈ రెండు మాత్రం మీరు తినటానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మన ఆలు మేతికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఇలా ఉల్లిపాయలు రంగు మారి బంగారు వర్ణంలోకి వచ్చేటప్పుడే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయింది. ఇప్పుడు పసుపు. ఇప్పుడు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాం. సాల్ట్. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుందాం. ఆలు అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులో కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఉప్పు, కారం, ఈ మసాలాలన్నీ వేసాం కదా, మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ రెసిపీ చేసుకోవాలి. ఏమాత్రం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టినా మసాలాలు మాడిపోయి కూర రుచి మారిపోతుంది.
ఇలా మెల్లిమెల్లిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనం వేసిన మసాలాలన్నీ ఆ బంగాళదుంప ముక్క చక్కగా పట్టేసి మన కూర కమ్మగా ఉంటుంది. రెండు నిమిషాలు అయిపోయిందండి. మనం వేసిన మసాలాలన్నీ ముక్కకు పట్టాయి. ఇప్పుడు ఇందులో ఈ మెంతి ఆకుల్ని వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. నేను మధ్య మధ్యలో కలుపుతూ ఈ రెసిపీ చేశాను. మీకు ఇక్కడ మెన్షన్ చేయటం నేను మర్చిపోయానండి. మీరు మూత పెట్టేసి అలాగే వదిలేయమాకండి, అడుగు బట్టి మాడిపోయే ప్రమాదం ఉంది. మన ఆలు మేతి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఎగ్గు కర్రీ చేయటానికి ముందుగా ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేశాను. వీటిని ఇందులో వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక ఇంచు అల్లం వేసేసుకుందాం. అలాగే పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. అలాగే ఒక పది పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక ఐదు నిమిషాలు చల్లారి పెట్టుకుందాం. మనం వేపుకున్న ముక్కలన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక యాభై గ్రాముల జీడిపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర కాడలు ఇవి కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ గుడ్లను ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ గుడ్లని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు, ఒక పావు టేబుల్ స్పూను కారం, అలాగే ఒక పావు టీ స్పూను సాల్ట్.
ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఎగ్స్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ రా స్పైసెస్ని వేసుకున్నాం. కొద్దిగా దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు, కొద్దిగా షాజీరా, ఒక ఐదు లవంగాలు, మూడు యాలకులు.
చెప్పావు ఆల్రెడీ. మిరియాలు చెప్పాలి.
ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా మెల్లిగా కలుపుకుంటూ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ పచ్చిమిర్చి చేసామండి. కొద్దిగా మన కర్రీని స్పైసీనెస్ పెంచడానికి ఒక అర టేబుల్ స్పూను కారం వేసుకుందాం. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను జీలకర్ర పొడి. ఇప్పుడు ఇందులోనే ఒక ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మనం వేసిన మసాలాలన్నీ చక్కగా ఉడికిపోయినాయి. ఇలా ఆయిల్ ఎప్పుడైతే పైకి వస్తుందో మనం వేసిన మసాలాలన్నీ బాగా ఉడికినట్టు. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లను వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కస్తూరి మెంతి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే అర టేబుల్ స్పూను గరం మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రెండు టీ స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మెల్లిగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. రెండు నిమిషాలు ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. నేను సాల్ట్ చివరిలో ఎందుకు వేస్తున్నానంటే మనం వాటర్ వేసాం కదా, అప్పుడు వేస్తే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ. ఇప్పుడంటే మనం రెండు నిమిషాలు ఇలాగా ఉడికించేసి తీసేస్తాం కాబట్టి ఇప్పుడు అడ్జస్ట్మెంట్ లేకుండా మనం వేసిన సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ వేసాం కదా, ఇలా ఒకసారి బాగా కలిపేసి ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.
చూశారు కదండి, మన ఎగ్గు కర్రీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం వేసిన పదార్థాలన్నీ చక్కగా సరిపోయినాయి. ఇప్పుడు టమాటా క్యాలీఫ్లవర్ కర్రీ చేయటానికి ముందుగా రెండు చిన్న సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఈ ముక్కల్ని జార్లో వేసుకుందాం. ఎండు కొబ్బరిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఈ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాం. మూడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. అలాగే ఒక ఇంచి అల్లం కూడా వేసుకుందాం. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టామండి, మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక అరకిలో ఉంటుందండి క్యాలీఫ్లవరు, ఈ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఈ వేడి నీళ్ళల్లో మన ఫ్లవర్ని రెండు నిమిషాలు ఇలాగ బాయిల్ చేస్తే దీంట్లో ఉన్న డస్టు, ఆ చిన్న చిన్న మన కంటికి కనిపించని ఏదైనా పురుగు లాంటిది ఉన్నా కూడా మొత్తం బయటికి వెళ్ళిపోతుంది అనమాట. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగాను, ఈ ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయని రెండు నిమిషాలు లేత గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు చిన్న సైజు టమాటాలని సన్నగా తరిగాను, ఈ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకుందాం. కారము మేము తినేటట్లు వేసానండి, మీరు కావాలంటే తగ్గించి వేసుకోండి. ఇందులోనే ఓ చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు ఈ టమాటాలు మెత్తబడేంత వరకు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. టమాటాలు మెత్తబడ్డాయండి. ఇప్పుడు మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఫ్లవర్ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ గోబీని వేసాం కదా, ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని కూడా వేసేసుకుందాం.
కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు మనం చివరగా కొద్ది కొత్తిమీర తరుగు కూడా వేసుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మునక్కాడ మసాలా కర్రీ చేస్తున్నామండి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు మునక్కాడలు తీసుకున్నాను. దానికి తగినంత మసాలా మాత్రమే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక ఇరవై గ్రాముల ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఐదు లవంగాలు, అర ఇంచి దాల్చిన చెక్క. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనం వేసిన ధనియాలు, చెక్క, లవంగాలు మంచి అరోమా వస్తున్నాయండి. ఇప్పుడు ఇందులో ఒక పది జీడిపప్పు, ఒక టేబుల్ స్పూను నువ్వులు, టీ స్పూన్ జీలకర్ర, వీటిని కూడా ఒక నిమిషం పాటు వేపుకుందాం. మనం మసాలాలు వేపేటప్పుడు ఎప్పుడూ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అప్పుడే మనకు చక్కగా ఫ్రై అవుతాయి. మనం చేసే కర్రీ ఏదైనా కూడా రుచిగా ఉంటుంది. ఒక నిమిషం అయిపోయిందండి. మనం వేసిన దినుసులన్నీ చక్కగా వేగి మంచి అరోమా వస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ కర్రీకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఒకవేళ మీరు తక్కువ తినే పాటైతే ఒక టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు సాల్ట్. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ మునక్కాడల్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ మునక్కాడల్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకుంటే మునక్కాడలో ఉన్న పసురు వాసన అంతా పోయి మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మునక్కాయలు వేగాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఓ టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు.
ఇప్పుడు ఇందులోనే ఐదారు పచ్చిమిర్చి చీలికలు, సన్నగా తరిగిన పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నిమిషం పాటు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు. నేను ఇక్కడ రెండు టీ స్పూన్లు వేసానండి నేను తీసుకున్న క్వాంటిటీకి. ఈ ఉప్పు కారాలు అన్నవి మీరు తినగలిగినంత వేసుకోండి. రెండు చిన్న సైజు టమాటాలని ఇలా మెత్తగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఈ ప్యూరీని వేసుకుందాం. ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేశాను, ఇవి కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగానే వేపి పెట్టుకున్న ఈ మునక్కాయ ముక్కలు, అలాగే ఒక పది గ్రాముల చింతపండుని ఇలా పులుసు తీసాను, ఇది కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక పావు లీటర్ వాటర్ కూడా పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ పది నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు మన కర్రీ ఉడికేలోపు ఇక్కడ దినుసులు కూడా పూర్తిగా చల్లారాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు కూడా పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకుందాం. కొద్దిగా వాటర్, కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందాం. మన మునక్కాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అబ్బా, మంచి అరోమా వస్తుంది. మనం వేసిన ఉప్పు కారాలు మసాలాలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చూశారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.